హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రొమాన్స్ కిల్లర్ episode seventy three. ఇక కొడుకుకి ఫుడ్ పెట్టేసే సమయం రావడంతో విశ్వ అన్నప్రాసన కూడా కాస్త ఇంట్లోనే గ్రాండ్గా జరిపిస్తాడు. బాబుకి అన్నప్రాసన కూడా చేయిస్తారు. ఇక వాడికి ఫుడ్ పెట్టడం కూడా స్టార్ట్ చేసింది సుహ. ఇక వాడు ఫుడ్ పెట్టాక ఆగుతాడా? బొమ్మలన్నింటినీ నోట్లో పెట్టుకోవడమే. ఏదైనా ఫుడ్ దొరికితే అది నోట్లో పెట్టుకోవడానికి ప్రయత్నించడమే. చక్కగా ఇప్పుడు బోర్లా పడుతూ కాస్త పాకుతున్నాడు కదా, ఇక బాబు అస్సలు ఆగడం లేదు ఎక్కడా అన్నమాట. వీడేంట్రా రౌడీలా ఉన్నాడు అని అన్నాడు విశ్వ కొడుకు వేషాలు అన్నీ చూస్తూ. బాబు ఏదైతే కొడుకు అదే కదా అయ్యాడు, దాంట్లో విచిత్రం ఏముంది కిల్లర్ అని అంది సుహ ఆమె బట్టలన్నీ మడత పెట్టుకుంటూ. బేబీకి ఈ మధ్య సెటర్స్ ఎక్కువ అయ్యాయి చూసావా నాన్న, మీ అమ్మ నన్ను ఎలా అంటుందో అని కొడుకుతో మాట్లాడుతూ ఉన్నాడు విశ్వ. బాబుగాడు బెడ్ మీద చక్కగా పడుకొని వాళ్ళ నాన్న ఏదో మాట్లాడుతూ ఉంటే వాళ్ళ నాన్న మాట్లాడిన మాటలకి ఉంగాలు కొడుతూ గట్టిగా అరుస్తూ కేకలు పెడుతూ ఉంటే కిల్లర్కి ఇంకా హ్యాపీనెస్ ఎక్కువైపోయి అసలు ఈ ప్రపంచాన్నే మర్చిపోయాడు. అలా గంటసేపు తండ్రి కొడుకులు ఇద్దరు ఆటలు అయిపోయి అలసిపోయాక, ఎందుకు అరుస్తున్నావు నాన్న? అంతలా అరిస్తే గొంతు పోతుందే, మీ డాడీతో మాట్లాడుతున్నావా అని వచ్చి కొడుకుని ఎత్తుకుంది సుహా. పాపం అంతలా అరిస్తే గొంతు ఎండిపోయి ఇక దాహం అవుతుంది కదా బుడ్డోడికి. అలాగే ఆకలి కూడా వేయడంతో వాళ్ళ అమ్మ దగ్గరికి రాగానే ఏడవడం స్టార్ట్ చేశాడు. నాకు తెలుసులే కన్నా, నేను కనిపిస్తే చాలు నీకు ఆకలి అవుతుంది అని సుహ వాడికి పాలు పడుతూ ఉంటే విశ్వ కూడా ఆమె ఒళ్ళో పడుకొని వాడి తలని నిమురుతూ ఉంటాడు. బాబు మెల్లిగా పడుకుంటూ ఉంటే విశ్వ కాస్త మత్తుగా సుహ కళ్ళలోకి చూస్తూ ఉన్నాడు. అతడి చూపులు గమనించిన సుహ, కిల్లర్ ఏంటా చూపు, ముందు నువ్వు ఆ చూపు మార్చవయ్యా బాబు, నువ్వు అలా చూస్తూ ఉంటే నాకు భయంగా ఉంది అని అంది సుహ. వాడిని తర త్వరగా పడుకోబెట్టు బేబీ, నీతో చాలా పనుంది నాకు అని అన్నాడు విశ్వ. మనం ఇంకా డిన్నర్ చేయలేదు, ఆ విషయం గుర్తుందా బాబు నీకు? అన్నీ తర్వాతే, ఇప్పుడు మాత్రం నువ్వు వాడిని పడుకోబెట్టు అనేసి విశ్వ గారంగా అడుగుతూ ఉంటే, వేషాలు ఇప్పుడేం చెల్లవులే, నాకు అసలే చాలా ఆకలిగా ఉంది, నేను వెళ్ళి తినేసి వస్తాను, అప్పటి వరకు నీ కొడుకుని చూసుకో, నీకు నిద్ర పట్టకపోతే సరేనా అని విశ్వ మీద కాస్త కూడా కనికరం చూపించకుండా కొడుకుని విశ్వకి అప్పగించేసి సుహా నవ్వుకుంటూ కిందికి వెళ్తూ ఉంటే, బేబీ ఇది అన్యాయం రా అని అరుస్తూ ఉంటాడు విశ్వ కొడుకుని ఎత్తుకొని. అయినా కూడా సుహా విశ్వ మాటలు వినపడనట్టుగా నవ్వుకుంటూ కిందికి వెళ్ళిపోయింది. ఇక విహాస్ బాబు వాళ్ళ డాడీని చూస్తూ వాళ్ళ డాడీ మొహాన్ని అంతా నాకుతూ ఉంటే, పడుకోమని చెప్తే ఇలా ఆటలాడతావేంట్రా నువ్వు, నువ్వు పడుకుంటే నా బేబీతో నాకు చాలా పని ఉందిరా, నా బంగారు కొండ కదా, పడుకోరా అని విశ్వ కొడుకుని భుజాన వేసుకొని అటూ ఇటూ తిరుగుతూ ఆడిస్తూ ఉంటాడు. ఏం చేస్తున్నా కూడా వాడు పడుకోకుండా ఇంకా ఇంత ఇంత పెద్ద కళ్ళు వేసుకొని చూస్తూ ఉంటాడు వాడు నవ్వుతూ వాడి బోసి నోటితో. అంతే, వాడి నవ్వు చూసి మనోడి ఫ్రస్ట్రేషన్ మొత్తం ఎక్కడికో ఎగిరిపోతుంది. ఎందుకురా నాన్న ఇలా నవ్వి నన్ను ఐస్ చేస్తున్నావు, పడుకోవంటే ఇంకా నవ్వుతున్నావా అని కొడుకుతో ఆటలు మొదలు పెడతాడు. ఇక ఎంతలా చేసినా ఇక వాడు పడుకోవట్లేదు, ఎంత ఆటలాడినా వాడికి సరిపోవడం లేదు అని కొడుకుని ఎత్తుకొని కిందికి వెళ్ళేసరికి సుహాకి శ్యామ భోజనం వడ్డిస్తూ ఉంటుంది. కిల్లర్ సార్ మీకు కూడా భోజనం వడ్డించమంటారా, బాబుని నేను ఎత్తుకుంటాను అని శ్యామ విశ్వాకి ఎదురు వెళ్తూ అడిగింది. హా వడ్డించు అని కొడుకుని శ్యామ చేతిలో పెట్టి విశ్వ వెళ్ళి సుహా పక్కన కూర్చోగానే, నువ్వు వాడిని ఎత్తుకో శ్యామ, నేను వడ్డిస్తాలే మీ కిల్లర్కి అని విశ్వకి తనే భోజనం వడ్డిస్తుంది. అప్పుడే భైరవ్ కూడా బయట నుండి వస్తూ బాబుని చూసి, అరే చోటాబాయ్ ఏం చేస్తున్నావు నువ్వు, భోజనం చేసావా అని అడిగాడు బాబుని. ఇక భైరవ్ అంటే ఇంకా ఎక్కువ ఇది అన్నమాట బాబుకి, ఎందుకంటే బయటికి తీసుకెళ్ళి ఆడిస్తాడు, అప్పుడప్పుడు కార్లల్లో తిప్పుతాడు కదా. ఇక వీళ్ళు ముగ్గురు కన్నా ఇంకా భైరవ్ అంటేనే ఎక్కువగా అలవాటు బాబుకి. అందుకే భైరవ్ని చూడగానే పెద్ద పెద్దగా అరుస్తూ కేకలు పెడుతూ భైరవ్కి చేతులు ఇవ్వడంతో భైరవ్ సంతోషంగా నవ్వుతూ బాబుని ఎత్తుకొని, ఎక్కడికి బయటికి వెళ్దామా బాయ్ మనం ఇప్పుడు అని అడిగాడు. దాంతో వాడికి ఏం అర్థమైందో ఏమో కానీ వాడు హ్యాపీగా నవ్వుతూ ఉంటే, నువ్వు వాడిని బాగా బయట తిప్పడం అలవాటు చేస్తున్నావు భైరవ్, అందుకే నిన్ను చూడగానే ఎలా చేస్తున్నాడో చూసావా, ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్దామని వాడి ప్లాన్ అని అన్నాడు విశ్వ భోజనం చేస్తూ.
ఏం కాదు బాయ్, చోటాబాయ్ ఎప్పుడు తీసుకెళ్ళమన్నా నేను రెడీనే, వెళ్దామా మనం ఇప్పుడు? పద, బయటికి వద్దు కానీ గార్డెన్లో ఆడుకుందాం పద, మమ్మీ డాడీ భోజనం చేస్తున్నారు కదా అని భైరవ్ బాబుని గార్డెన్లోకి తీసుకువెళ్తూ ఉంటే శ్యామ కూడా వాళ్ళ వెనకే వెళ్ళింది. ఇక వీళ్ళిద్దరినీ ఇక్కడే వదిలేసి. నీకన్నా మొండోడు తెలుసా బేబీ నీ కొడుకు, అస్సలు ఎంత బుజ్జగించినా పడుకోవడం లేదు, ఇంకా ఆడుతున్నాడు, ఆటలు అస్సలు సరిపోవడం లేదు, ఆడి ఆడి అలసిపోయి అలా అయినా పడుకుంటాడా అంటే వాడే నాకు చుక్కలు చూపిస్తున్నాడు తెలుసా అని అన్నాడు విశ్వ కొడుకు మీద భార్యకి కంప్లైంట్స్ చేస్తూ. వాడు నీకు తగ్గట్టే ఉన్నాడులే, లేకపోతే నువ్వు నాకు టార్చర్ చూపిస్తావు, నా కొడుకు కాబట్టి వాడు నా వైపే ఉంటాడు అని సుహా గర్వంగా చెప్తూ ఉంటే, నాకు ఓ రోజు వస్తుంది బేబీ టైం, అప్పుడు చెప్తాను మీ తల్లి కొడుకుల సంగతి అని ఇక ఇద్దరు హ్యాపీగా భోజనం కంప్లీట్ చేశారు. వీళ్ళిద్దరూ కూడా భోజనం కంప్లీట్ చేసి గార్డెన్లోకి వెళ్ళడంతో అక్కడ ఉన్న ఉయ్యాలలో శ్యామ కూర్చొని బాబుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే భైరవ్ వాళ్ళిద్దరిని ఉయ్యాల ఊపుతూ ఆడిస్తూ ఉంటే మనోడి నవ్వులు చూడాలి ఆ గార్డెన్ నిండా వినబడుతూ ఉంటే సెక్యూరిటీ కూడా బాబుని చూస్తూ ఉంటారు సంతోషంగా. విశ్వ సుహ ఇద్దరు దూరం నుండే వాడి నవ్వుని చూస్తూ ఉంటే సుహ వాడి నవ్వుని తన ఫోన్లో వీడియో తీస్తూ ఉంటుంది. అదే క్షణంలో ఒక్కసారిగా వాళ్ళ అమ్మా నాన్న గుర్తొచ్చారు విశ్వకి. మనవడిని వాళ్ళు చూడకుండానే వెళ్ళిపోయారు కదా అమ్మా నాన్న, మీరు మీరిప్పుడు ఉంటే మీ మనవడిని చూసి ఎంత మురిసిపోయేవాళ్ళో కదా అని అనుకున్నాడు తన మనసులో బాధగా. ఇప్పుడు మీరు ఉంటే మీ మనవడిని ఇలా చూసుకొని ఇంకా ఎంత మురిసిపోయేవారు కదా అమ్మా నాన్న అని సునంద గిరిధర్ గారిని గుర్తు చేసుకొని చాలా బాధపడ్డాడు విశ్వ. అతడు ఏదో ఆలోచనల్లో ఉండగా కొడుకు నవ్వు మరింత గట్టిగా వినబడడంతో అటు చూసేసరికి వాడు ఇంకా ఫుల్గా నవ్వుతూ కనిపించాడు. భైరవ్ అలా ఉయ్యాల ఊపుతూ ఉంటే సుహా కొడుకుని వీడియో తీస్తూనే విశ్వని చూస్తూ, ఏమైంది కిల్లర్ అలా ఉన్నావు అని అడిగింది. ఏం లేదు బేబీ, నీ కొడుకునే చూస్తూ ఉన్నాను, చూసావా వాడిని నిద్రపుచ్చుదామంటే ఎంతలా ఆటలాడుతున్నాడో అని కొడుకుని చూసుకొని మురిసిపోతూ ఉంటాడు విశ్వ. ఇక చాలాసేపు భైరవ్ శ్యామ ఇద్దరూ వాడిని ఆటలు ఆడించడంతో ఎప్పటికో అలసిపోయి వాళ్ళ అమ్మని చూడగానే చేతులు చాచాడు, ఇక అలసిపోయాను అని చెప్పి. ఏమైంది నాన్న, అలసిపోయావా, ఇప్పటికి నిద్ర వస్తుందా అని అడిగింది కొడుకుని వాడి బుడ్డి బుడ్డి చేతులతో కళ్ళు నులుముకుంటుంటే.
బుడ్డోడికి నిద్ర వచ్చేసిందేమో పాపం చిన్నగా ఆవలిస్తూ వాళ్ళ అమ్మ భుజంపై ఒదిగిపోయాడు. ఓయ్ ఇప్పటి వరకు ఆటలాడావు, ఫ్రెష్ అవ్వవా, పద లాల చేద్దువుగాని అని సుహా కొడుకుని రూమ్లోకి తీసుకువెళ్ళగానే శ్యామ కూడా తన వెనకే వెళ్ళింది. ఇక శ్యామ బాబుని పట్టుకుంటే సుహా వాడికి జాగ్రత్తగా లాలపోసి ఒళ్ళు నీట్గా తుడిచి డ్రెస్ వేసి శ్యామ తీసుకొచ్చిన ఫుడ్ కాస్త తినిపించేసి వాడిని అటు ఇటు ఆడించి అప్పుడు పాల పట్టగానే నిద్రపోయాడు నిద్రపోయాడు. ఇదంతా జరిగేసరికి చాలానే టైం పట్టడంతో శ్యామ ఇప్పటికే చాలా లేట్ అయింది, వీడిని చూస్తూ ఆడుతూ ఉన్నావు, నువ్వు భైరవ్ భోజనం తినలేదు కదా, నేను వడ్డిస్తాను పదా అని అంది సుహా. అయ్యో అక్క మీరు వద్దులే, నేను బావకు వడ్డించి నేను తింటానులే, మీరు మళ్ళీ పైకి కిందికి ఎందుకు, బాబు ఒక్కడే ఉన్నాడు కదా, మీరు ఉండండి నేను తినేస్తానులే అని పడుకున్న బాబుని ముద్దు పెట్టుకొని శ్యామ కిందికి వెళ్ళిపోయింది. అప్పటి వరకు హాల్లో విశ్వ భైరవ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. శ్యామ రావడం చూసిన విశ్వ, ఇంకా ఎంతసేపు భైరవ్కి భోజనం పెట్టకుండా అలానే ఉంటావు, నువ్వు మాత్రం పందిలాగా తింటావు కదా అన్నాడు. అవునవును నేనే పందిలాగా తింటూ మీ తమ్ముడిని పస్తులు ఉంచుతున్నానులేండి, ఎప్పుడు చూడు మీకు నా మీదే కళ్ళు అని మూతి తిప్పుకొని శ్యామ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి భైరవ్కి వడ్డించి తను కూడా భోజనం చేస్తూ ఉంటుంది. ఇక విశ్వ పైకి వెళ్ళేసరికి కొడుకుని పక్కలో వేసుకొని సుహా హాయిగా పడుకొని కనిపించింది. విశ్వ వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి కొడుకుకి ఇంకోవైపు పడుకొని కొడుకు మీద చేయి వేసి సుహాని చూస్తూ ఉంటే సుహా కూడా అతడినే చూస్తూ కనిపించింది. ఆమెను చూసి కూడా విశ్వ సైలెంట్గా ఉండడంతో, ఏంటి సార్ గారు కొడుకు పడుకున్నా కూడా ఎలాంటి రియాక్షన్ లేదు మీ దగ్గర నుండి ఏంటి అని అడిగింది. నా ఎనర్జీ అంతా వీడి ఆటలతో నవ్వులతోనే పోగొట్టేశాడు లేండి మేడం, ఇప్పటికే నిద్ర వస్తుంది, అసలే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలి, ఇప్పుడు మీతో పెట్టుకుంటే మళ్ళీ మార్నింగ్ వరకు నీకు నిద్ర ఉండదు, నాకు నిద్ర ఉండదు, అవసరమా నిద్ర లేకుండా చేయమంటే చెప్పు నీకు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఇప్పుడే వచ్చేస్తాను అని విశ్వ బెడ్ మీద నుండి లేస్తూ ఉంటే, వద్దు సార్, అసలే నాకు ఇప్పుడు చాలా నిద్ర కావాలి, వీడు నైట్ ఎన్నిసార్లు లేస్తాడో తెలుసు కదా, కాబట్టి నా నిద్రను డిస్టర్బ్ చేయొద్దు కిల్లర్ గారు అని హాయిగా నిద్రపోతూ ఉంటుంది సుహా. ఆమె భయాన్ని చూసి విశ్వ నవ్వుకుంటూ కొడుకు మీద నుండి భార్య మీదకి చేయి వేసి వాళ్ళిద్దరినీ చూస్తూ విశ్వ కూడా హాయిగా నిద్రపోతాడు. ఉదయాన్నే అన్ని పనులు చేసుకొని విశ్వ భైరవ్ ఇద్దరూ ఆఫీస్కి రెడీ అయ్యాక శ్యామ బాబుని ఆడిస్తూ ఉంటే సుహా భైరవ్కి విశ్వకి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది.
అప్పుడే సాత్విక్ ప్రియా ఇంట్లోకి అడుగు పెడుతూ, విహాస్ బాబు ఎలా ఉన్నావు నాన్న అని ప్రియా సంతోషంగా వచ్చి ముందుగా బాబుని ఎత్తుకొని ముద్దాడుతూ ఉంటుంది వాడి మొహం నిండా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.